కర్నూలు జిల్లా ఆదోనిలో జేఏసీ బంద్ కొనసాగుతోంది. బస్సులు కదలకుండా ఎక్కడికక్కడ బైఠాయించారు. బస్సులు అడ్డుకునేందుకు నిరసనకారులు ప్రయత్నిస్తూ ఉన్నారు. స్వచ్ఛందంగా విద్యా సంస్థలు, దుకాణాలు, హోటల్స్ ని మూసివేశారు. బంద్ కు ఆర్టీసీపై జేఏసీ నేతలు సహకరించని ఆర్టీసీపై జేఏసీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బస్సులు వెళ్లకుండా అడ్డుకునేందుకు జేఏసీ నేతలు ప్రయత్నిస్తున్నారు. ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని.
ఏం సేకరించాలా? మేము లా అండ్ ఆర్డర్ నిర్వహిస్తాం, మేము లా అండ్ ఆర్డర్ నిర్వహిస్తాం. మీరు ప్రశాంతంగా చేసుకుంటే సైడ్ కూర్చొని మీరు నినాదాలు చేయండి. మేము మేము వాటికి ఏదో అనుమతిస్తాం. అంతేగాని రోడ్డును ఇట్లా బ్లాక్ చేసేసి బ్లాక్ చేసేసి బలవంతంగా అడ్డుకోవడం నేరము.
మేము మేము ఇది ఐదు కూడా పనిచేస్తాం. మేము ఒకటే కాదండి, ఏమి పుస్తకాలు అన్ని చేస్తున్నాము.
ఎవరన్నా కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, నేను అదే చెప్తున్నా కదా, ఇది నేరము, ఇది నేరము.
ఏమండి దౌర్జన్యం? మేము సార్ ఇంకోటి, మేము మేము స్వచ్ఛంగా పనిచేస్తున్నాము. మీ దౌర్జన్యం చేయడం పద్ధతి కాదు ఇది.
ఎవరు నువ్వు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా మీ ఇంటికాడ పని చేయి, రోడ్లో కాదు పని చేసేది.
ఏందో ఇది మా మాకు కాదండి,
ఏంది? అవును, నాకు కూడా హక్కు ఉంది.
ఏముంది?
భారత రాజ్యాంగంలో నేను కూడా హక్కు ఉంది, ఇక్కడ బతికే హక్కు.
అవును, మీరు ఏమవుతుంది అర్థం కాలేదు. అంటే ఎవరు దౌర్జన్యం లేదు, మీకు హక్కే లేదు, మీకు హక్కే లేదు.
అవును, ఏం హక్కు ఉందా? నీ ఒక్కడే ఉందనుకుంటున్నా ఏంది?
కానీ కేవలం ఈ దౌర్జన్యం వల్ల ఎందుకంటే కేవలం సహకరించాలి, సహకరించాలి. రానున్న రోజుల్లో
ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో ఆదోని జిల్లా చేయాలని చెప్పి ఐదు నియోజకవర్గాల బంద్ను పిలుపడం జరిగింది. ఈ ఐదు నియోజకవర్గాల బంద్ ప్రకటించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతిస్తూ ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మన ఆదోనికి జిల్లా ఇవ్వాలని చెప్పి దాదాపు ఎన్నోసార్లు పోరాటాలు చేసినా, ఎన్నిసార్లు అడిగినా కూడా ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏం కొద్ది కూడా చీమ పట్టలేని పరిస్థితిలో మనం చూస్తున్నాం. జేఏసీ నాయకులు కూడా దాదాపు దాదాపు వంద రోజులు ఉద్యమాలు చేస్తున్నా ప్రభుత్వం ఊరికే పిలిపించి మినిస్టర్లతో మాట్లాడుతున్నారు తప్ప మనకి ఆదోని జిల్లా పేపర్ ముందుకు తీసుకోపోలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఆదోని జిల్లా ఇచ్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఉద్యమాలు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియచ్చు. నా పేరు ఫయాజ్ అహ్మద్, మున్సిపల్ కౌన్సిలర్.
ఈరోజు ఈ ఆదోని పట్టణంలోన ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ నియోజకవర్గాల్లోన మరి ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఆదోని జిల్లాగా ప్రకటించాలనేసి గత డెబ్బై ఒక్క రోజులుగా ఈ దీక్షలు, ధర్నాలు, ర్యాలీలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం చీమ కుట్టినట్లు కూడా లేదని మరి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆదోని జిల్లాలోన జిల్లాగా ఏర్పాటైనట్లయితే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకైతేనేమి, రైతులకైతేనేమి, మరి పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు అయితేనేమి, మరి క్లస్టర్ యూనివర్సిటీలు అయితేనేమి, అంబేద్కర్ యూనివర్సిటీ అయితేనేమి, ఇలాంటి వివిధ విద్యా సంస్థలు రావడానికి కూడా ఆసక్తికరంగా ప్రభుత్వం చూపాలా. ఆదోని జిల్లాకి ప్రకటించకపోతే ఇంకా రానున్న రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలకు శ్రీకారం చుట్టే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము డిమాండ్ చేసేది ఒక్కటే, ఆదోని జిల్లా ఇచ్చేంత వరకు ఈ ఉద్యమాలు ఆపే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, ఆదోని జేఏసీ విద్యార్థి సంఘం నాయకుడు.
ఈరోజు బంద్ చేయడానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ యొక్క పశ్చిమ ప్రాంతం. ఈ ఐదు నియోజకవర్గాలను అభివృద్ధి చెందాలంటే ఆదోని జిల్లా ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనేక రకాలుగా కరువు వలసలతో కొట్టుమిట్టాడుతున్న ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ ఐదు నియోజకవర్గాల నుంచే. ఐదు నియోజకవర్గాల్లో ఇవాళ కొట్టుమిట్టాడుతూ వలస పోతున్న పరిస్థితి. ఆ వలస నివారణ అరికట్టాలంటే ఆదోని జిల్లా కావాల్సిన అవసరం ఉంది. అలాగే సరైన చదువులు లేక చాలామంది విద్యార్థులు కూడా రోడ్ల మీద పడుతున్న పరిస్థితి ఉన్నది. అలాగే సరైన విద్యా విద్యార్థులకు నాణ్యతమైన చదువులు లేక, ఉద్యోగాలకు లేక అనేక రకాల పరిస్థితులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మేము అడుగుతున్నది ఏంటంటే ఇప్పటికే యువత రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళకు కూడా సరైన ఉద్యోగాలు కావాలంటే ఆదోని జిల్లా కావాలి. ప్రజలకి సౌలభ్యంగా పనులు జరగాలంటే ఆదోని జిల్లా కావాలి. ఇక్కడ ఏవైతే పెండింగ్లో ప్రాజెక్టులు ఉన్నాయో, అలాగే ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో, అలాగే ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు అయితేనే, విద్య వైద్య సంబంధించి అయితేనేమి అనేక రమ అనేక రకమైన సమస్యలు పరిష్కారం కావాలంటే ఆదోని జిల్లాతోనే సాధ్యం. కాబట్టి ఆనాడు ఎన్నికల సమయంలో ఈ యొక్క ప్రజలకి ఏ సమస్య వచ్చినా అండదండలు ఉంటామని ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ రోజు ఇదే ప్రజలు రోడ్లు ఎక్కి అనేక రకాల సమస్యలతో ఇవాళ రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తుంటే ఏ మాత్రం కూడా పట్టించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, ఈ వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఆదోని జిల్లా తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఆదోని జిల్లాగా ప్రకటించకపోతే రానున్న రోజుల్లో ఎన్నిక సమయంలో సరైన బుద్ధి కూడా చెప్తామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఏ ఏ వాళ్ళ జరుగుతున్న ధర్నా సందర్భంగా జే సందర్భంగా పెద్ద ఎత్తున హెచ్చరిస్తున్నాం. నా పేరు తిరుమల, విద్యార్థి జేఏసీ సెంట్రల్ కమిటీ కన్వీనర్.
సహకరించాలి. ఏడదాడ బస్సులు.
ఈరోజు ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం నియోజకవర్గాల బంద్ విజయవంతంగా సాగుతున్నది. ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక ప్రాంతపు జిల్లా కోసము ఐదు నియోజకవర్గాల బంద్ అనేది చరిత్రలో ఇదే మొదటిసారి కాబట్టి జేఏసీ సభ్యులుగా దీన్ని గర్విస్తున్నాము. దీనికి సహకరించినటువంటి వైసీపీ, బీజేపీ, జనసేన, మరి అన్ని పార్టీలు, సిపిఎం, ముఖ్యంగా సిపిఐ పార్టీ కావచ్చు, ఎస్డిపిఐ కావచ్చు, ప్రతి పార్టీ దీనికి సహకారంగా ఈరోజు రోడ్డుపై వచ్చి ప్రశాంతంగా మరి బంద్ నిర్వహిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజలు స్వచ్ఛందంగా బంద్ చేయడం వల్ల ఈ బంద్ అనేది చాలా అద్భుతంగా సాగుతుంది. ఇది నా భూతో నా భవిష్యత్. దీనికి ఎలాంటి రాజకీయ మద్దతు లేకున్నా కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి, రాజకీయ పార్టీలు స్వచ్ఛందంగా వచ్చి బంద్ చేయడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆధునిక ప్రాంత ప్రజల యొక్క న్యాయమైన కోరికైనటువంటి ఆధునిక జిల్లాను ఇచ్చేసి మరి వారు ఖచ్చితంగా ప్రజల గుండెలో చిరస్థాయికి నిలవడాలని కోరుకుంటున్నాము. ఆయన విజనరీ కాబట్టి ఆధునిక జిల్లా కూడా తన విజన్లో భాగంగా చేసుకొని, ఆధునిక ప్రాంతాన్ని కూడా ఒక తమ విజన్లో భాగంగా చేసుకొని, ఎంతసేపు ఈరోజు కల్లూరికి పెట్టుబడులు వస్తున్నాయి, ఏమంటే వైజాగ్ అంటారు, మరి ఆధునిక మన ఆంధ్రప్రదేశ్లో ఉందా లేదని ప్రశ్నిస్తున్నాము. అప్పుడు ఖచ్చితంగా ఆధునిక డెబ్బై ఏళ్ళుగా వంచనకు గురవుతూనే ఉంది. బళ్ళారి జిల్లాలో ఉన్నప్పుడు డెవలప్ అయింది, కానీ బళ్ళారి జిల్లా నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పటి నుంచి ఆధునిక ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ఆధునిక జిల్లా ఏర్పాటు చేసి తాత్సారం చేయకుండా, ఎందుకంటే ఎంత లేట్ అయ్యే కొద్దీ కూటమి పార్టీలకు అంత మైనస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి పార్టీలకు, కూటమి ప్రభుత్వము న్యాయమైన డిమాండ్ను, ప్రజల యొక్క న్యాయమైన కోరికను మన్నించి ఆధునిక జిల్లా ఏర్పాటు చేయాలని, లేకపోతే ఈ ఉద్యమం ఆగే పరిస్థితి లేదు. ఎందుకంటే నాయకులు ఉన్నా లేకున్నా ప్రజలే నాయకులను తయారు చేసుకుని ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆధునిక జిల్లా ఏర్పాటు చేయక తప్పదు, మరో మార్గం లేదు. కాబట్టి ఖచ్చితంగా జిల్లా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఆధునిక జిల్లా సాధన చేసి సభ్యులు.